అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అక్కచెల్లెమ్మలు ఉన్నారో ఎట్టకేలకు వారికి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఏదైతే మనకు గతంలో విడుదల చేసినటువంటి ysr cheyutha 4వ విడత ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళల ఖాతాల్లోకి, అలాగే ebc nestam ఓసీ కులాలకు సంబంధించినటువంటి 45 నుంచి 60 సంవత్సరాల లోపునటువంటి మహిళల ఖాతాల్లోకి విడుదల చేసినటువంటి 15,000 రూపాయలు మనకు జమ కాకపోవడంతో మరొకసారి జమ చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకొచ్చింది. దాదాపు 1400 కోట్ల రూపాయలనైతే మహిళల ఖాతాల్లోకి జమ చేయాల్సి ఉంది. ఇక ఎన్నికలు ఉన్నటువంటి నేపథ్యంలో, ఎన్నికల కోడ్ ఉన్నటువంటి నేపథ్యంలో ఈ పథకాల డబ్బులను విడుదల చేయడానికి ఎన్నికల కమిషన్ అయితే అనుమతి ఇవ్వలేదు. ఎట్టకేలకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు అయితే ముగిశాయి. ఈసారి మనకు గతంలో కంటే భిన్నంగా ఎక్కువ శాతం పోలింగ్ అనేది కూడా నమోదు కావడం జరిగింది. ఈ నేపథ్యంలో మరొకసారి రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే మహిళలకు 1400 కోట్లు బకాయిలు ఉందో ఆ బకాయిలన్నీ కూడా మనకు చెల్లించడానికి ఏపీ హైకోర్టు అయితే ఎన్నికల కమిషన్ అయితే ఆదేశించింది. ఇక ఎట్టకేలకు మహిళల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ఇక ఈరోజు ఏ జిల్లాల వారికి జమ అవుతాయి, ఎప్పటి నుంచి జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా అర్థమయ్యేటట్టు వివరించి చెబుతాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూడండి. ఇక చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది. ఇక్కడ స్క్రీన్ పైన చూస్తున్నారు కదా లైక్ బటన్, ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది. లైక్ చేసేయండి. ముందుగా వీడియోని లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ అంటే బాణం గుర్తు మాదిరి ఉంటుంది ఆ షేర్ బటన్. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఎంతో కష్టపడి మీకు ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ చేసి అందిస్తూ ఉన్నాను. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుంటారు. మీరు నాకు చేసే అతి పెద్ద సహాయం వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి అక్క చెల్లెమ్మలు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ysr cheyutha 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది. ఇక గతంలోనే ఈ డబ్బులు విడుదల చేసినా కూడా మార్చి 3వ తారీఖున విడుదల చేసినా కూడా మహిళల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ కాలేదు. చాలామందికి వివిధ కారణాల చేత జమ కాకపోతే కొంతమందికి ఏంటంటే ప్రభుత్వమే మనకు ఎన్నికల కోడ్ ఉండడం వల్ల, ఎన్నికల కమిషన్ ఆపడం వల్ల డబ్బులు అయితే వేయలేకపోయింది. ఈ విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో మహిళలందరూ కూడా మరొకసారి మనకు ఈ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో మనకు గత ఈ నెల 4వ తారీఖున విడుదల చేయాలని ఆలోచించి మనకు ఎన్నికల కమిషన్ కోరినా కూడా ఎన్నికల కమిషన్ ఏం చేసిందంటే ఎన్నికల కంటే ముందు విడుదల చేయడానికి అవకాశం అయితే ఇవ్వము, ఎందుకంటే ఎన్నికలకు ముందు ఈ డబ్బులు కనుక విడుదల చేస్తే ఓటర్లు ప్రభావితమయ్యే అవకాశం ఉంది కాబట్టి మేము అవకాశం ఇవ్వము అని చెప్పడం జరిగింది. ఇక అవకాశం ఇవ్వకపోవడంతో మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఏపీ హైకోర్టును అయితే ఆశ్రయించింది. ఇక హైకోర్టు కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక ఆదేశాలు జారీ చేసినా కూడా ఎన్నికల కమిషన్ అయితే ఒప్పుకోలేదు. ఇక ఎన్నికల తర్వాత రోజు నుంచి కూడా ఈ డబ్బులు జమ చేయడానికి పర్మిషన్ అయితే ఇచ్చిందనమాట. ఇక ఏపీ హైకోర్టు ఆదేశించడంతో మనకు నిన్నటి నుంచే మనకు డబ్బులు జమ కావాల్సి ఉంది. కానీ మనకు నిన్ననే ఎలక్షన్స్ అయ్యాయి, అంటే మొన్న ఎలక్షన్స్ అయ్యాయి. మనకు అవన్నీ కూడా సర్దుబాటు చేసుకోవాలి, అధికారులందరూ కూడా ఫ్రీ కావాలి, అప్పుడే మనకి డబ్బులు అయితే జమ అవుతుంది. కాబట్టి అధికారులంతా కూడా ఎన్నికల పనుల్లో నిమగ్నమై ఉన్నారు. కాబట్టి ఇక ఈ రోజు నుంచి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల వారికి కూడా ఈ ysr cheyutha కింద నాలుగో విడత మహిళలకు ఓన్లీ అందరికీ అంటే అందరికీ అనుకోవద్దండి, మీకు ysr cheyutha SC, ST, BC, minority వీళ్ళకి మాత్రమే, ఈ కులాలకు సంబంధించినటువంటి మహిళల ఖాతాల్లోకి మాత్రమే ఈ 18,750 వస్తుంది. అంతేకాకుండా మనకు వైఎస్ఆర్ ఆసరా అంటే డ్వాక్రా రుణమాఫీ డబ్బులు కూడా పడలేదని చాలామంది అంటున్నారు. అన్ని డబ్బులు పడిపోతాయండి. దాదాపు 1,400 కోట్ల రూపాయలు పెండింగ్ ఉంది. మనకు రోజుకు కొన్ని జిల్లాల వారికి కొంతమందికి చొప్పున డబ్బులు అయితే పడిపోతాయి, ఎటువంటి డౌట్ లేదు. ఒకవేళ కనుక ఇప్పుడు కనుక డబ్బులు పడకపోతే మనకు తిరిగి జూన్ 4వ తారీఖున మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఫలితాలు వస్తాయి. ఎన్నికల ఫలితాలు అంటే ఏ పార్టీ గెలిచింది, ఎవరు సీఎం కాబోతున్నారు అనేది జూన్ 4వ తారీఖున అయితే తెలుస్తుంది. మళ్ళీ కూడా జగన్ గారే సీఎం అయితే తప్పకుండా మరొకసారి డబ్బులు అయితే జమ అవుతుంది. ఒకవేళ కానట్టయితే మనకు వేరొకరు కానీ అయితే కనుక వేరే పార్టీ కానీ అధికారంలోకి వస్తే ఈ డబ్బులన్నీ ఆగిపోతాయండి. ఇక ఆలోపే మనకు మహిళల ఖాతాలోకి డబ్బులు జమ కావాలని అందరూ కూడా ఆలోచించి మనకు డబ్బులు అయితే వేయబోతున్నారు. దాదాపు 1,400 కోట్ల రూపాయలనైతే విడుదల చేయబోతుంది ఎన్నికల కమిషన్ ఆదేశాలతో. ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంది కాబట్టి, ఇంకా ఎన్నికల కమిషన్కు సంబంధం ఉంది కాబట్టి మనకు ఎన్నికల కమిషనే ఈ డబ్బులను అయితే విడుదల చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తరపున. కాబట్టి ఎవరైతే మహిళలు ysr cheyutha కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే వస్తాయి. అలాగే డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి చూస్తున్నారో వైఎస్ఆర్ ఆసరా డబ్బులు, ఆ డబ్బులు కూడా వస్తాయి. అంతేకాకుండా జగనన్న విద్యా దీవెన ఫీజు రీయింబర్స్మెంట్ కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా ఈ డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఇంకా ఎవరైనా సరే మీ యొక్క బ్యాంక్ ఖాతాలకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోకుండా ఉంటే వెంటనే లింక్ చేసుకోండి. అంతేకాకుండా తప్పకుండా ఈకేవైసీ కూడా పూర్తి చేసుకుని పెట్టుకోండి. ఈ విధంగా వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి డబ్బులు అయితే వేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా మనకు ఓసీ కులాలకు సంబంధించినటువంటి అంటే కమ్మ, కాప, బ్రాహ్మణ, వెలగ, క్షత్రియ ఈ కులాలు ఉన్నారు కదా, వారందరికీ కూడా మనకు 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళల ఖాతాల్లోకి ebc nestam అనే పథకం ద్వారా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం 15,000 రూపాయలనైతే విడుదల చేస్తుంది. ఇక 15,000 రూపాయలతో కూడా సేమ్ పరిస్థితి, ysr cheyutha తర్వాత ఈ డబ్బులు అయితే విడుదల చేశారు. ఇక ఈ డబ్బులు 3 రోజులు మాత్రమే జమ అయింది, తర్వాత నుంచి పంపిణీ ఆగిపోయింది. ఇక ఇదే ప్రాసెస్ అండి. వైఎస్ఆర్ చేయూతకి ఏ విధంగా డబ్బులు జమ చేయాలనుకున్నారో అదే విధంగా చేశారు. కానీ ఎక్కడా కూడా మనకు సక్సెస్ కాలేదు. కాబట్టి మనకు ఏదైతే ఈ అన్ని పథకాలు డ్వాక్రా రుణమాఫీ కానీ, అంటే వైఎస్ఆర్ ఆసరా కానీ, మనకు ysr cheyutha కానీ, జగనన్న విద్యా దీవెన ఫీజు రియంబర్స్మెంట్ కానీ, అలాగే మనకు ebc nestam కానీ, ఈ 4 పథకాల డబ్బులను కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే పెండింగ్లో అయిపోయింది. ఇక 4 పథకాలకు సంబంధించి దాదాపు 1400 కోట్ల రూపాయలు పెండింగ్లో ఉందని, ఈ 1400 కోట్ల రూపాయలను అయితే ఈ రోజు నుంచి కూడా విడుదల చేస్తున్నామని ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అందరి మహిళల ఖాతాల్లోకి, అంటే ఎవరైతే ఈ పథకాలకు అర్హులు ఉన్నారో వారందరి ఖాతాల్లోకి కూడా డబ్బులు అయితే వస్తాయి. మీరందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకోండి. ఇక బ్యాంకులకు సెలవులు కూడా ఏం లేవు. మనకు ఈ రోజు నుంచి వరుసగా ఈ డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇది మనకు ప్రస్తుతానికి ఈ పథకాలకు సంబంధించి ఇచ్చినటువంటి అప్డేటు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ప్రతి వీడియోను కూడా చూడండి చివరి వరకు, అప్పుడే మీకు విషయం అనేది అర్థమవుతుంది. సగం సగం చూసేసి కామెంట్స్ అయితే చేస్తూ ఉంటారు, అంటే వారు వీడియో చూడలేదని అర్థం. వీడియో పూర్తిగా చూసి కామెంట్ చేయండి, అప్పుడు మనం కూడా చెప్పడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కామెంట్కి రీప్లై ఇవ్వడానికి దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోని చివరి వరకు చూసి తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నాకు పెద్ద సపోర్ట్ ఇచ్చిన వారు అవుతారు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ చేయండి మీ బంధువులకు స్నేహితులకు. ఆ షేర్ బటన్ పైన నొక్కితే వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. వాటిపైన నొక్కితే మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో అనేది షేర్ అయిపోతుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చి ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి.